దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో శుభాభివందనాలు. అందరూ బాగున్నారండి? దేవుని కృపచేత మీ అందరూ బాగున్నారని మేము ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాం. మీ కొరకు అనుదినము ప్రార్థిస్తున్నాం. మీరు కూడా మరి మా కొరకు, మా కొరకు పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినచర్య అంతయు దేవుడు తన కృపచేత మిమ్మును మీ కుటుంబాల్ని బలపరిచి నడిపించాలని ప్రభు పేరిట తెలియజేస్తూ ప్రార్థిస్తున్నాం. ఈ దిన ధ్యాన వాక్యముగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి సమూయేలు రెండవ గ్రంథము ఆరో అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. దేవుని మందసం ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దానినంతటిని ఆశీర్వదించుచున్నాడను సంగతి దావీదునకు వినబడగా, దావీదు పోయి దేవుని మందసమును ఓబేదెదోము ఇంటిలో నుండి దావీదు పురమునకు ఉత్సాహముతో తీసుకుని వచ్చెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదివినటువంటి వాక్యంలో ఒక చక్కని అద్భుతమైనటువంటి సందేశం కనపడుతుంది. ఓబేదెదోము ఇంటిలోనికి దావీదు మందసం, దేవుని మందసం ఎలా వెళ్ళింది అనేది మనం గమనించినట్లయితే, దేవుని మందసాన్ని తీసుకొస్తున్నప్పుడు జరిగినటువంటి పరిస్థితిని బట్టి చూడండి, అక్కడ జరిగిన మరణాన్ని బట్టి దావీదు పురమునకు మందసాన్ని తీసుకువెళ్ళక ఒబేదేదేము ఇంటిలో ఆ మందసాన్ని పెట్టారు. ఒబేద్ ఒబేదేదేము అనగా చూడండి, ఏదేము సేవకుడు అని అర్థం. ఒబేదేదేము అనగా ఏదేము సేవకుడు. ఒబేద్ ఏదేము అంటే ఈ ఒబేద్ ఏదేమును కలిపి ఒబేదేదేము అంటే ఏదేము యొక్క సేవకుడు. ఏదేము మనం గూర్చి మనం ఆలోచన చేస్తే ఏదేము ఎవరికి సాదృశ్యంగా కనపడుతుంది అనేది మనం ఆలోచన చేస్తే చూడండి, ఇస్సాకు కుమారుల్లో ఇద్దరు ఇద్దరిలో ఉన్న ఒక ఆయన పెద్ద ఆయన, ఆయన పేరు ఏశావు. ఏశావు జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకొనటం, ఏశావు దేవుని కృపను పోగొట్టుకొనటం. ఏశావు పేరుకు అర్థం కూడా ఏదేము. ఎప్పుడైతే దేవుని కృపను పోగొట్టుకున్నాడో ఏదేముగా మార్చబడ్డది. ఏదోము చూడండి దేవునికి వ్యతిరేకమైనటువంటి స్థితిలో కనబడుతుంది మనకి. ఈ ఏదోములో చూడండి దైవ కృప, దైవ ప్రసన్నత తక్కువగా ఉన్నట్లుగా చూడండి, దేవునికి విరోధమైన మనుషులు ఎక్కువగా ఉన్నట్లుగా మనకి బైబిల్ లేఖనాల్లో స్పష్టంగా కనపడుతుంది. అయితే ఈ ఒబేదేదేము ఏదేములో సేవకుడుగా ఉన్నట్లుగా బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. ఏదేములో చూడండి, పనికిరాని దాన్ని కూడా దేవుడు పనికొచ్చేదిగా చేయగలిగిన సమర్థుడు. పనికిరాని పట్టణం ఏదోము ఏదోము పనికిరానిదే, కానీ అక్కడ దేవుని పరిచర్య చేసే ఒక గొప్ప ప్రణాళిక దేవుడు ఓబేద్కు ఒబేదేదేముకు దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రమా. ఒబేదేదేము ఇంటిలోనికి దేవుని మందసం వెళ్ళినప్పుడు బహుగా దీవించబడ్డాడు. ఒబేదేదేము ఇంట్లో మందసం ఎన్ని నెలలు ఉందండి? మూడు నెలలు మాత్రమే ఉంది. ఈ మూడు నెలల్లో గొప్ప దీవెనలతో నింపబడ్డాడు. ఒబేదేదేము ఒక్కడే దీవించబడ్డాడా? లేదండి. ఒబేదేదేముకు కలిగిన సమస్తము కూడా దీవించబడ్డది. కారణం, మందసము అక్కడ ఉంది. దేవుని మందసం ఆ ఒబేదేదేము ఇంటిలో ఉండటం వలన బహుగా దీవించబడ్డది. ఈ వాక్యం వింటున్న నీవు కూడా దేవుని మందసాన్ని కలిగినటువంటి అనుభవంతో ఉంటే నీ కుటుంబం దీవించబడుతుంది, నీ గృహం దీవించబడుతుంది, నీ వ్యాపారం దీవించబడుతుంది. ప్రార్థన అనే మందసం మీలో ఉండాలి. ప్రార్థన అనే మందసం మీ ఇంట్లో ఉండాలి. చూడండి, మందసం దేనికి సాదృశ్యంగా ఉంది? మందసంలో ఏమున్నాయంటే అహరోను చిగురించినటువంటి కర్ర ఉంది, పది ఆజ్ఞలు కలిగిన పలకలున్నాయి. చూడండి, ఈ మందసంలో బంగారపు మన్నాతో కలిగినటువంటి పాత్ర ఉన్నది. జీవాహారం, మన్నా కలిగిన పాత్ర జీవాహారానికి సూచనగా ఉంది. అహరోను చిగురించినటువంటి కర్ర చూడండి, ఫలభరితమైనటువంటి జీవితానికి సూచనగా ఉన్నది. చూడండి, పది ఆజ్ఞలు దేవుని యొక్క మాటలకు, ఆజ్ఞలకు సూచనగా ఉన్నాయి. ప్రియులారా, నీ హృదయంలో దేవుని ఆజ్ఞ ఉంటే, ఫలించే అనుభవంలో నీవుంటే, ప్రార్థన జీవితం కలిగి అనుదినము ప్రభు బల్ల రొట్టె అందు నువ్వు ప్రతి నెల దేవునితో సత్సావాసం కలిగి నడిచే అనుభవం నీలో ఉంటే, అలనాడు ఒబేదేదేమును ఆశీర్వదించిన దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని కూడా ఆశీర్వదిస్తాడు. ఒబేదేదేము ఇంట్లో మందసం ఉండటం వలన మూడు నెలల్లో ఆశీర్వదించబడ్డాడన్న సంగతి దావీదు వినగానే అతనిలో ఒక ఆలోచన వచ్చింది. ఒబేదేదేము ఇంట్లో ఉన్న మందసాన్ని నేను కూడా మా ఇంటికి తీసుకొచ్చుకోవాలి. ఈ వాక్యాన్ని వింటున్న మీరు దేవుని మందసాన్ని మీ ఇంట్లోనికి, దేవుని మందసాన్ని మీ హృదయంలోనికి, దేవుని మందసాన్ని మీ సంఘములో, దేవుని మందసం ఉంటే మీ సంఘమైన, కుటుంబమైన, మీ వ్యక్తిగత జీవితమైన బహుగా ఆశీర్వదించబడుతుంది. నీలో ఈ వాక్యం వింటూ ఉండగానే దావీదు పురమునకు మందసాన్ని తీసుకువెళ్ళటానికి ఆసక్తి కలిగి వచ్చినట్లుగానే నీవు దేవుని సన్నిధిలోనికి, అనగా ప్రార్థనా సన్నిధిలోనికి నువ్వు ఆసక్తి కలిగి వస్తే పరలోక సంబంధమైన ప్రతి ఈవులు కూడా మీరు పొందుకుంటారని తెలియచేస్తున్నాను. ఏదేము సేవకుడైన ఒబేదేదేము ఇంటిలో దేవుని మందసం ఉంటే ఎలా దీవించబడ్డాదో. నేను పనికిరాని దాన్ని, పనికిరానోడిని, ఎన్నిక లేని దాన్ని, ఎన్నిక లేనోడిని, నాకంటూ ఎవరు లేరు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు చూడట్లేదు, మాకు ఎవరున్నారు, మేము ఎవరి కొరకు బ్రతకాలి, నేను ఎవరి కొరకు జీవించాలనుకుంటున్నావా? నువ్వు మనుషుల కొరకు కాదు బ్రతికేది, నిన్ను సృష్టించిన సృష్టికర్త కర్త కొరకు నేను బ్రతకాలి, నా దేవునికి సాక్షిగా ఉండాలని ఒక తీర్మానం చేసుకో. నా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని తరతరాలకు దావీదు సంతతిని ఆశీర్వదించినట్లుగా చరిత్రలో ఒబేదేదేం, ఒబేద్ ఏదేము సేవకుడైన ఒబేదును చరిత్రలో బైబిల్ గ్రంథములో మందస్సం ఉండగా దీవించబడిన వ్యక్తిగా ఎలాగైతే లిఖించబడ్డాడో నీ పేరు జీవ గ్రంథంలో రాయబడి ఉంటుంది. భూ సంబంధమైనటువంటి పరిస్థితుల్లో నీకు మంచి పేరు, ఖ్యాతిని, ఉన్నతమైన కృపనిస్తాడని ప్రభు పేరిట తెలియచేస్తూ, మరి ఒబేదేదేము ఇంటిలో, ఏదేములో ఉన్న ఒబేదేదేము, ఏదేము సేవకుడైన ఒబేదేదేము ఇంట్లో మందసం రాగా ఎలా దీవించబడ్డాదో, నువ్వు ఎలాంటి వ్యక్తివైనా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. గొప్ప మేలులతో దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని నింపుతాడు. దేవుని కృప మీ అందరికీ తోడయుండి బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న దైవజనులు విజయ్ కుమార్ పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. చెప్పబడిన మాటలు బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ కృప చేత నాయన ఈరోజు నాయన ఇదిగో తండ్రి ఓబేదెదోము కుటుంబంలో దేవుని మందస్సం ఉన్నట్లు, ఆ కుటుంబము దీవించబడినట్లు ప్రభువా, ఇదిగో తండ్రి ప్రతి కుటుంబంలో కూడా నీ మందస్సం స్థిరపరచబడును గాక ప్రభువా.
ఎస్, అవును ప్రభు. ఎస్, ఆమేన్, ఆమేన్, ఆమేన్,
ప్రతి కుటుంబము ఆశీర్వదించబడును గాక అయ్యా.
ఆమేన్.
ఇదిగో తండ్రి ఒక వర్తమానం మంది అయ్యి ఇంటున్న ప్రతి కుటుంబంలో నీ మందస్సము స్థిరపరచబడును గాక.
ఎస్, ఆమేన్.
ఓబేదెదోము కుటుంబం ఆశీర్వదించబడినట్లు అయ్యా ప్రతి కుటుంబము ఆశీర్వదించండి నాయన. ప్రతి కుటుంబం, ప్రతి సంఘము ఆశీర్వదించబడాలయ్యా. ఇదిగో తండ్రి దావీదు నాయన ఏ రీతిగా అయితే మందస్సము తీసుకెళ్ళటానికి ఉత్సాహంగా వచ్చాడు, ప్రతి కుటుంబంలో ఉత్సాహ గానములు అయ్యా వినిపించును గాక.
హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, ఆమేన్,
ప్రతి కార్యం జరిగించి ప్రతి కుటుంబంలో సమాధానం, నెమ్మది, సంతోషం దయచేసి బిడ్డలను ప్రభావం నిలుస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. వర్తమానం అందించిన దైవ సేవకులను, వారి పరిచర్యను మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
అందరికి వందనాలు.
అందరికీ వందనాలండి.
మరి మీతో ఈ యొక్క ఉదయకాల సమయమును ఈ మాటలు పంచుకోవడానికి దేవుడు ఎంతో కృప చూపాడు. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అనేక మందికి. దైవజనులు మా బావగారు మేము ఈ రోజున ఇలా కలిసి దేవుని నామాన్ని స్తుతించుటకు, ప్రార్థించుటకు దేవుడిచ్చిన సమయాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి ప్రత్యేకమైన వందనాలు.
వందనాలు, వందనాలు, thank
Thank you, God bless you. అందరికి వందనాలు.
వందనాలు, వందనాలు.